న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట ఘటనపై రైల్వే శాఖ ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించింది. పోలీసులు కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సీసీ ఫుటేజ్లను పరిశీలిస్తున్నారు. అసలు న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాటకు కారణాలేంటి? అక్కడి నుంచి మా ప్రతినిధి రాజు అందిస్తారు.
న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో అత్యంత రద్దీ అయినటువంటి ప్రాంతంగా ఆ తర్వాత తొక్కిసలాట జరిగినటువంటి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఇదే. ఏదైతే 14, 15 రెండు ప్లాట్ఫామ్లను కలిపి ఉంచేటటువంటి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్, ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మీదనే తొక్కిసలాట జరిగింది. 18 మంది మృతి చెందగా అందులో మహిళలే ఎక్కువగా ఉన్నారు. సో ఒకవైపు అంటే మహిళలు కావచ్చు, ఆ తర్వాత జరిగినటువంటి పరిస్థితులు కావచ్చు, వీటన్నిటికి సంబంధించి అంటే ఇప్పటి వరకు ఈ విషయాన్ని కనుక పరిశీలిస్తే ప్రత్యేకంగా ఏదైతే అంటే 14వ నెంబర్ మీద ప్రయాగ్రాజ్ ఎక్స్ప్రెస్ రావాల్సి ఉంది. సో ప్రయాగ్రాజ్ ఎక్స్ప్రెస్ రావడం అనేది ఆలస్యం అవడం, దానికి తోడు అదే సమయంలో మరొక స్పెషల్ ట్రైన్ 16వ ప్లాట్ఫామ్ మీదకి చేరుకుంటుందని అనౌన్స్మెంట్ వచ్చింది. దాంతో ఇక్కడ వెయిట్ చేస్తున్నటువంటి ప్రయాణికులందరూ కూడా ఒక్కసారిగా ఈ స్టెప్స్ మీద నుంచి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మీదకి పరిగెత్తడం, అక్కడ నుంచి 16 నెంబర్కి చేరుకునే ప్రయత్నం చేశారు. అదే సమయంలో స్వతంత్ర సేనాని సంబంధించినటువంటి మరొక ఎక్స్ప్రెస్ కూడా ఇక్కడే రావాల్సి ఉంది. కానీ అది మిడ్ నైట్ రావడం అంటే దాని రెగ్యులర్ టైమింగ్ కంటే ఆలస్యంగా వస్తుండడంతో అది ఆలస్యమైంది. ఫలితంగా అక్కడ కూడా జనం ఉన్నారు. అంటే క్రౌడ్ అనేది పెద్ద ఎత్తున ఉంది. పైగా మహాకుంభకు వెళ్ళేటటువంటి జనాలకు సంబంధించి మాత్రం ప్రత్యేకంగా రద్దీ పెద్ద ఎత్తున కనిపించింది. అంటే వీకెండ్ కావడం, సో శనివారం వెళ్తే ఆదివారం అక్కడ పవిత్ర స్నానం చేసి మళ్ళీ ఆదివారం రోజున రాత్రి రావచ్చు అనే ప్లానింగ్తో పెద్ద ఎత్తున అటు రైల్వే స్టేషన్కు చేరుకున్నటువంటి పరిస్థితి కనిపించింది. ప్రత్యేకంగా రైల్వేకి సంబంధించినటువంటి కొన్ని స్పెషల్స్ కూడా రన్ చేస్తున్నారు. సో ఆ స్పెషల్స్ రన్ చేస్తున్నటువంటి క్రమంలోనే ప్రయాణికులు సైతం పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఏదైతే అనౌన్స్మెంట్కి సంబంధించినటువంటి కొంత కన్ఫ్యూజన్ కావచ్చు, అది ప్యానిక్ క్రియేట్ చేసింది. ఫలితంగా జనం ఒక్కసారిగా పరిగెత్తడం. అంతేకాదు ట్రైన్ ఏదైతే వచ్చిందో అంటే ప్రయాగ్రాజ్కి సంబంధించినటువంటి స్పెషల్ ఎక్స్ప్రెస్ ఎప్పుడైతే వచ్చిందో అది రాగానే అటు ఎమర్జెన్సీ డోర్స్ నుంచి వెనక వైపు నుంచి ఏ మార్గం ఉంటే ఆ మార్గం ద్వారా రైల్లోకి ఎక్కే ప్రయత్నం చేశారు. పైగా ఒకరిపై ఒకరు తోసుకుంటూ వెళ్ళినటువంటి పరిస్థితి కనిపించింది. దాంతోనే మహిళలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. సో ఫైనల్గా 18 మంది మృతి చెందినటువంటి పరిస్థితి కూడా కనిపించింది. అయితే ఈ క్రమంలో దీనికి సంబంధించి వెంటనే రైల్వే శాఖ కొంత ఆలస్యంగా అప్రమత్తమైందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా చేరుకొని క్షతగాత్రులను తరలించే ప్రయత్నం, ఎవరైతే చనిపోయారో వాళ్ళని కూడా ఆసుపత్రులకు తరలించారు. అయితే ప్రధానమంత్రి స్వయంగా ఏదైతే ఈ దుర్ఘటన పైన విచారం వ్యక్తం చేయడమే కాకుండా ఇప్పటి వరకు అంటే ఎవరైతే కేంద్రం కూడా అటు చనిపోయినటువంటి వాళ్లకు 10 లక్షలు ఎక్స్గ్రేషియా అనౌన్స్ చేసింది. దాంతోపాటు ఎవరైతే గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారో వాళ్లకు 2.5 లక్షల రూపాయలు, మరోపక్క స్వల్ప గాయాలైనటువంటి వాళ్లకు 1 లక్ష రూపాయి రూపాయలకు సంబంధించినటువంటి అనౌన్స్మెంట్ కూడా చేశారు. సో మొత్తానికి దీనికి సంబంధించి ఎందుకు ఈ దుర్ఘటన జరిగింది, దీనిపైన ఎలా జరిగింది అనే దాని మీద కూడా ఇప్పటికే కేంద్రం ఒక ఫోకస్ పెట్టింది. నార్త్ రైల్వేకి సంబంధించినటువంటి కీలక రైల్వే అధికారులతో ప్రత్యేకంగా ఉన్నత స్థాయి కమిటీని కూడా వేశారు. పోలీసులు సైతం దీనికి సంబంధించి ఎఫ్ఐఆర్ నమోదు చేసి సీసీ ఫుటేజ్ను వీటన్నిటిని కూడా పరీక్షిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనా ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా సరైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రయాణికులంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంది. కెమెరా పర్సన్ సంజీవ్తో కలిసి రాజు, న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ నుంచి.